కదా? ఆరోగ్యం అనారోగ్యం. 3-4 రోజులు యూరిన్ బాగోతే మంచిగా చెడ్డ? అలానే నీ మైండ్లో వచ్చినటువంటి చెడ్డ ఆలోచనలు ఫిల్టర్ చేసుకోలేకపోతే, if you cannot filter whatever you thoughts, whatever feelings, whatever your ideas filter చేసుకోలేకపోతే your mind become ill, your mind become ill. దాన్ని మనం మెంటల్ ఇల్నెస్ అంటాం, మానసిక అనారోగ్యం, మానసిక అనారోగ్యం అంటాం. అమ్మ మాట వినకపోయినా, నాన్న మాట వినకపోయినా, సార్ మాట వినకపోయినా, నీ ఫ్రెండ్స్ మాట వినకపోయినా, నీ మాట నువ్వు వినకుండా సక్రమంగా లేకపోతే నువ్వు మానసిక రోగివి, మానసిక రోగివి. మానసిక రోగి కాకుండా మానసిక స్ట్రెంగ్త్, మానసిక ఆరోగ్యం ఉండాలంటే నీవు మాట నువ్వు విను, ఫస్ట్ నీ మాట విను. ఏది మంచిది అది చెయ్యి, ఏది చెడు అది కంట్రోల్ చేసుకో. That is called mental healthness. Mental health అంటే మానసిక ఆరోగ్యము, మానసిక ఆనందం ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకనే ఈ మధ్య కొత్తగా వస్తుంది, చాలా కొత్తగా వస్తుంది. ఏంటంటే, if you control your thoughts, your ideas, your success comes automatically. ఇవాళ జపాన్ కావచ్చు, చైనాస్ కావచ్చు, 18 సంవత్సరాల వరకు కూడా మీ అందరికీ తెలియకపోవచ్చు, సెల్ ఫోన్స్ వాటి నిషేధించారు అక్కడ. మన బ్యాటకి ఏంటంటే మన అమ్మ నాన్నలు బాగా బిజీగా ఉండి, కొంచెం సంపాదనలు బాగా బిజీ అనుకోవద్దు, సంపాదనలు బాగా మీ అందరికీ తెలుసు, సంపాదన బాగా బిజీగా ఉండి 3 నెలలు పిల్లవాడు కూడా అన్నం తినకపోతే, పాలు తాగకపోతే మనం ఏమిస్తున్నాం? మనం ఏమిస్తున్నాం మనం? మరి చిన్నప్పటి నుంచి ఫోన్ అలవాటు చేసిన వాడికి ఎవరు? వాడికి మనమా పిల్లడా? మనమే. ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ సెల్ ఫోన్ మా సార్ కిషోర్, మా సంతోష్ వాడుతున్నాడు. చిన్నప్పుడు కనుక ఇంటికి పోయేటప్పుడు కనుక ఇది ఫోన్ పక్కన పెట్టేసి చిన్న డబ్బా ఫోన్ కనుక జేబులో పెట్టుకుంటే వీళ్ళ కొడుకు సెల్ ఫోన్ వాడేవాడా? వాడేవాడు కాదు. మా నాన్న డబ్బా ఫోన్ వాడతాడు అనుకుంటారు. మీ అమ్మకు ఒక ఆండ్రాయిడ్ ఫోను, మీ నాన్నకు ఒక ఆండ్రాయిడ్ ఫోను, అవి అక్కడ పెడతారు. ఆ ఫోన్ వాడేది ఎవరు? ఎవరు? If mind controls me, it becomes bad friend of me. దీనికి ఎవరు చెప్పగలరు తెలుగులో? ఇప్పుడు మన ఇంగ్లీష్ చదువుతుంది కానీ మన మైండ్ మనం అంటే మన మైండ్లో వచ్చిన చెడు ఆలోచన కంట్రోల్ చేయగలిగితే.